శరీరంలోని ముఖ్యమైన అవయవాల్లో మూత్రపిండాలు ఒకటి. కిడ్నీలు రక్తాన్ని శుద్ధి చేయడానికి, శరీరం నుండి వ్యర్థ పదార్థాలను తొలగించడానికి పనిచేస్తాయి. అటువంటి పరిస్థితిలో ఆరోగ్యంగా ఉండటానికి మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. కానీ మీ ఆహారం సరిగ్గా లేకపోతే మీ మూత్రపిండాలను వ్యాధుల బారిన నుంచి రక్షించుకోవడం చాలా కష్టం. మధుమేహం మూత్రపిండాలకు అతిపెద్ద శత్రువుగా పరిగణిస్తారు. కానీ వాస్తవానికి కొన్ని ఆహారాలు కిడ్నీలకు స్లో పాయిజన్లా కూడా పనిచేస్తాయని, వీటి వల్ల క్రమంగా వాటి పనితీరు నెమ్మదిస్తుందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. అటువంటి పరిస్థితిలో మీరు మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటే ముందుగా ఈ ఐదు ఆహారాలను తినడం మానేయండి లేదా తగ్గించండి అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో తెలుసుకోండి. ఈ పదార్థాలను తినకండి. అధిక ఉప్పు ఆహారాలు. భారతీయ ఆహారంలో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తారు. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో సోడియం పరిమాణం పెరుగుతుంది. ఇది రక్తపోటును పెంచి మూత్రపిండాలపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. రెడ్ మీట్, లాంబ్, పోర్క్ వంటి మాంసాలలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీపై అదనపు భారం పడుతుంది. మీకు ఇప్పటికే మూత్రపిండాల వ్యాధి ఉన్నట్లయితే రెడ్ మీట్ అస్సలు తీసుకోకండి. ప్యాక్ చేసిన పండ్ల రసాలలో తరచుగా అధిక మొత్తంలో చక్కెర, కృత్రిమ స్వీటెనర్లు ఉంటాయి. అటువంటి పరిస్థితిలో దీనిని అధికంగా తీసుకోవడం వల్ల మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. మద్యం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలు సహా శరీరంలోని అనేక అవయవాలు దెబ్బతింటాయి. ఆల్కహాల్ శరీరంలో టాక్సిన్స్ను పెంచుతుంది. అటువంటి పరిస్థితిలో మూత్రపిండాలు వాటిని ఫిల్టర్ చేయడంలో కష్టపడతాయి. దీనివల్ల కిడ్నీలు పాడైపోయే ప్రమాదం ఉంది. పిండితో చేసిన పాస్తా, బ్రెడ్, వైట్ రైస్ మొదలైన వాటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో రక్తపోటు స్థాయి పెరుగుతుంది. రక్తంలో అధిక చక్కెర దీర్ఘకాలంలో మూత్రపిండాలను దెబ్బతీస్తుంది. అటువంటి పరిస్థితిలో తృణధాన్యాలు తీసుకోవడం మంచిది. ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీ ఆహారాన్ని మెరుగుపరచడంతో పాటు పుష్కలంగా నీరు త్రాగండి. ఇది మూత్రపిండాలు వ్యర్థ పదార్థాలను తొలగించడానికి సహాయపడుతుంది. Please subscribe.